శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు గోంగూర ఆవకాయ పెడుతున్నానండి. గోంగూర ఆవకాయ చేసే విధానం ఎలాగో క్లియర్గా చూపిస్తాను. మీరు కనుక నేను చేసినట్టు కనుక చేసుకున్నారే అనుకోండి, చక్కగా రోజు ఈ గోంగూర ఆవకాయతోటి అన్నం తినేస్తారు, అంత బాగుంటుంది. పూర్వం ఎలా చేసేవారో అలానే చేస్తానండి. చక్కగా ఇక్కడ పెట్టుకున్నాను ఐటమ్ అంతా కూడా. మరి మన గోంగూర ఆవకాయకి కావలసిన ఐటమ్, దీనికి పప్పు నూనె కానీ పల్లీ నూనె కానీ వాడితే చాలా బాగుంటుందండి. మా వారు 2 కట్టలు తెచ్చారండి. చక్కగా కోసేసారు ఆకు, ఆయనే కోసి ఇచ్చారు. కడిగేసి వడబెట్టేసానా. ఇదిగోనండి, ఇలా సెమ్మగా ఉందనుకుంటున్నారు కదా, ఇప్పుడు నేను వేయిస్తాను కదా, అందులో నీరు అనేది ఆవిరైపోతుందిలేండి. చక్కగా ఇప్పుడు గోంగూర ఆవకాయ పెట్టేటప్పుడు నేను మిక్సీ కానీ రుబ్బురోట్లో కానీ రుబ్బటం ఏమీ జరగదండి. కళాయిలో అది వేగుతూ ఉంటుండగానే ఆవకాయ అనేది రెడీ అయిపోద్ది. అది ఎలాగనేది చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది. ఇది సన్నగా కట్ చేసేస్తానండి. ముందు ఈ గోంగూర సన్నగా కట్ చేసేస్తాను. అలానే మరి ఆవకాయ పెడతాం కదా మనం, దానికి కావలసింది ధనియాలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు చక్కగా వేయించేసి వేగాలండి. బాగా దోరగా వేయించేసిన తర్వాత ఇలాగా మిక్సీ పట్టేసాను. చూసారా, ఇది ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర మిక్సీ పట్టేసాను వేయించేసి. ఇదిగోనండి, ఇప్పుడు ఇది వేసుకుంటే సరిపోతుంది మనకు ఆవకాయకి. చిన్న తాలింపు కూడా వేస్తాను, అది ఎలాగో చేసేటప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు చక్కగా స్టవ్ వెలిగించానండి. నూనె కళాయే పెట్టుకున్నాను, కొద్దిగా నూనె వేసాను. ఈ గోంగూర అనేది ఇందులో పెట్టేస్తున్నానండి. ఇది సన్నగా తరిగేసానండి. మనం ఈ గోంగూర ఆవకాయకి మిక్సీ పట్టవలసిన పని లేదు, రుబ్బవలసిన పని కూడా లేదు. అలా చేసుకుంటారండి చాలామంది. అది పేస్ట్ లాగా అయిపోయి రుచి ఉండదండి, చూడటానికి బాగోదు, రుచి కూడా ఉండదు, తెలుసా మరి. ఇప్పుడు ఇది ఇలా మగ్గేటప్పుడు ఏం చేయాలంటే మనం ఇలా ఉప్పు వేసేయాలి. ఇది మెత్తన ఉప్పు పెట్టుకున్నానండి నేను, కళ్ళుప్పే నేను ఇలా చేసుకుంటానన్నమాట. ఇప్పుడు గోంగూరలోని కూర చేసినా, పచ్చడి చేసినా, ఇలా ఆవకాయ పెట్టినా, ఎందులో అయినా సరే ఏ రకంగా చేసిన గోంగూర మనం కారం ఇలా ఉప్పు ఎక్కువ పడుతుందండి, ఎక్కువ వేయవలసి వస్తుంది అన్నమాట. చక్కగా ఇది వేగుతుంది కదా, గోంగూరలో ఉండే వాటర్ అనేది మనం ఉప్పు వేసాం కదా, దానివల్ల బయటకు వచ్చేసి చక్కగా ఆవిరైపోద్దండి. అప్పుడు నూనె కనపడుతుంది మనకి, అదేనండి అయిపోయినట్టు మనకి. చక్కగా ఇది ఇలా చేసాను కదా నేను. ఇప్పుడు నేను ఇందాకనే మగ్గించుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇదిగో చక్కగా బాగా మగ్గించేసాను నేను, ఆవకాయతోనే మగ్గించేసానండి.
ఇందులో వాటర్ పోవాలి. అందులో వాటర్ పోయేదాకా మగ్గించేసానండి. కొంచెం నూనె సరిపడే ఉప్పు వేసేసాను అందులో. ఇందులో ఇప్పుడు దీంట్లో సరిపడేది వేసాను. చూసారా, వాటర్ అనేది ఉంది కాబట్టి పొయ్యి పొయ్యి మీద చిటపట్లు వస్తుంది. అది లేకుండా ఉండాలి. ఇప్పుడు ఇది వేసుకుందామండి కొంచెం. మనకి నేను ముందే మగ్గించేసాను కదా, మా వారు కూర కోసం తెచ్చుకున్నారు. మరి కూర కూడా చెయ్యాలి కదా, అందుకు కొంచెం ఉంచుతున్నాను అన్నమాట. ఇప్పుడు ఇందులో నూనె వేస్తానండి. ఇదైతే పప్పు నూనె. ఈ నూనెలో బాగా ఉడకాలి. అప్పుడు ఇందులో ఉన్న చెమ్మ ఏమన్నా ఉంటే శుభ్రంగా ఎగిరిపోతుంది అన్నమాట. గోంగూర ఇలానే ఉండాలండి, ముక్క ముక్కల కింద కనపడాలి. బాగా తాళ్ళు కింద ఉంటుంది. ఎందుకంటే మనం కటింగ్ చేయక, మనం కనుక కట్ చేసేసి తోటకూర, ఈ సుక్కకూర, పాలకూర ఎలాగా కట్ చేసుకుంటామో అలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలాగ వచ్చేస్తుంది. ఆవకాయ అంటే ఇలానే ఉండాలి, కూరలో కూడా ఇలానే ఉండాలి. పచ్చడి కనుక్కోండి, మనం కొబ్బరి తీసి చేసుకుంటాం కదా, అప్పుడు కొంచెం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి ఇంకొంచెం మెత్తగా అవుతుంది. బాగా మెత్తగా అయిపోతే బాగోదండి, అస్సలు బాగోదు. ఈ నూనెలో బాగా మగ్గిందనుకోండి, ఈ ఆవకాయ ఎక్కువ రోజులు ఉంటుంది అన్నమాట. ఇంకా దీన్ని మనం రుబ్బనవసరం ఏమీ లేదు, ఇలా చక్కగా మగ్గించుకోవాలి మాత్రం. తర్వాత వేసే ఐటము చెప్తాను మీకు. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేసానండి, ఇంకేమీ వేయలేదు. గోంగూర మగ్గిన తర్వాత చక్కగా కొంచెం నూనెతో మగ్గించాను కాబట్టి సరిపడే నూనె వేసేసాను. పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు పసుపు వేసాను కదా, చక్కగా ఇలా మగ్గుతుంది కదా. అంతేనండి. ఇలా మగ్గితే అంటే నేను ముందు మీకు చూపించడం కోసమని చూపించాను కానీ ముందు మగ్గించేసించేసాను కదా, అది బాగా ఎగిరిపోయిందండి. వాటర్ అనేది లేకుండా చూసారా, కళాయిని వదిలేస్తుంది కదా, అయితే ఇది బాగా తయారైపోయిందని అర్థం అన్నమాట చక్కగా. కానీ చచ్చి లేకుండా చేసుకోవాలండి ఇలాంటివి, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంటుంది, గమ్ముని తరిగిపోదండి. గోంగూర బాగా కొంచెం వేసుకుంటే మొత్తం అన్నం కలిసిపోద్ది. దాన్ని బట్టి గమ్ముని మనం ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి. మనం ఇలా చేయటంలో ఇంకా కొంత మ్యాక్స్ అయిపోతుంది అన్నమాట, బాగా నలిగిపోతుంది అన్నమాట.
అంటుకుపోతుందండి. ఇంకా మనం వేగిపోయిందన్నమాట. ఇది చూసారా, ఇలా అంటుకుంటుంది కదా, ఇంకా మాడిపోతే తప్ప ఇంక ఉడికే విధానం అయిపోయింది అనమాట, ఉడికిపోయింది అనమాట అండి. ఇప్పుడు మనం ఇందులో చక్కగా ఈ కారం వేసుకుందాం. దీనికి కారం ఎక్కువే పడుతుంది చూడండి, ఎక్కువ వేసేస్తున్నాను అనుకోవద్దు. గోంగూరలో కారం ఎక్కువ పడుతుందని చెప్పాను కదా, నూనె కూడా ఎక్కువే పడుతుందండి. కారం, ఉప్పు, నూనె బాగా ఎక్కువ పడతాయి చక్కగా. ఇప్పుడు ఇంకొంచెం వేస్తున్నాను, ఇంతేనండి. అంటే కారం ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఇది ఏమీ కొలతలు రెక్కలు ఏమి ఉండవురండి చక్కగా. మరి ఈ పచ్చడి రంగు రావాలంటే ఆవకాయ కారం రెడీ చేసుకుని ఉంచుకుంటానండి. ఆవకాయ కారంలో ఘాటు ఉండదు, కారం ఉండదు, మంచి రంగు ఉంటుంది, మంచి రుచి ఉంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. అందుకని ఆ కారం కొంచెం ఎప్పుడు కూడా నేను ఇలాంటి పచ్చళ్ళు నిలవ పచ్చళ్ళు చేసినప్పుడు వేసుకోవడానికి అలా ఆడించుకుని ఉంచుకుంటానండి. ఈ సంవత్సరం అయితే అర కేజీ మరపట్టించాను. దీనికి చిన్న తాలింపు వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఒక సీసాలో పెట్టేసుకుంటే సూపరే సూపర్ అండి. ఇదేనండి ఆవకాయ. మనం ఏమి మిక్సీ పట్టని అవసరం లేదు, రుబ్బురోల్లో రుబ్బవలసిన అవసరం లేదండి. గోంగూర అనేది మాత్రం చక్కగా మనం చిన్నగా కట్ చేసేసుకుంటే చక్కగా బాగుంటుంది. ఇందులో కొంచెం నూనె పడితే అప్పుడు ఇంకా కొంచెం లూజ్ వస్తుంది అన్నమాట. చక్కగా ఉండాలి కానండి, ఎంత అన్నా వేసేసుకోవచ్చులేండి. చిన్న పోపు రెడీ చేసేస్తున్నానండి, పోపు వేగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది యాడ్ చేసేస్తానండి. ఇంకా అయిపోయింది. చల్లారేదాకా మనం కాయలు పెట్టుకోకూడదు, సీసాలు పెట్టకూడదు. కట్టేసానండి. పోపు ఎగుతుంది. ఇదిగోనండి పోపు అయితే అయిపోయింది. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అంతేనండి. వేయించేసాను అంతే. చక్కగా ఏదైనా పోపు ఎక్కువ ఉంటే ఘనంగా చూడటానికి అందంగా ఉంటుంది, తినటానికి రుచిగా ఉంటుంది. చక్కగా మనకి వెళ్ళవలసిన ఐటెం కడుపులోకి వెళ్ళిపోద్దండి. కరివేపాకు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ మంచిదే కదండి. చక్కగా చక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇది కలిపేసుకుందాం. గోంగూర ఆవకాయ రెడీ అయిపోయిందండి. మా పిల్లల ఫంక్షన్లకి అట్లకి కావాలన్నప్పుడు బూడిద గుమ్మడికాయ ఆవకాయ అన్నా, లేదంటే ఇలా గోంగూర పచ్చడి నేనే పెట్టేస్తానండి ఇంట్లో, కొనక్కర్ లేకుండా నేను పెట్టేస్తాను, నాకు తెలుసు కాబట్టి. చక్కగా చల్లారైతే సీసాలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా వస్తుందండి. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
చూసారా, అయిపోయిందండి గోంగూర ఆవకాయ. చూసారు కదా, ఇదిగోనండి. ఇంతేనండి. చూసారు కదా గోంగూర ఆవకాయ. ఆహా ఏమి రుచి అనరామై మరచి, అంత బాగుంటుందండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ కూడా నన్ను తప్పకుండా ఆదరించాలండి. మరి నేను నా సంపాదన ఉండాలని, నాకు ఒక రూపాయి రావాలని ఇప్పుడు కలిగిందండి. ఉన్న సిచ్యువేషన్ బట్టి నాకు కలిగిందండి. నా అవసరాలను బట్టి నాకు ఏ రకంగానా అని తపన పడుతూ ఉన్నాను. దానికి మీరందరూ తోడవుతారని, నాకు సహాయపడతారని, మీరు ఒక లైక్ చేస్తే చాలు. సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, 10 మందికి వెళ్తుందంట కదా. ఆ రకంగా మీరు నాకు సహాయపడినట్టే కదా. చేస్తారు కదా. మీ అమ్మగా అడుగుతున్నాను, అమ్మమ్మగా అడుగుతున్నాను, నానమ్మగా అడుగుతున్నాను, మీ ఇంట్లో పెద్దావిడిగా అడుగుతున్నాను, మీ ఇంటికి మనిషిగా అడుగుతున్నాను. మరందరూ లైక్ చేయండి, చూడండి.